మన పులివర్తి నాని అన్నగారి మీద ఒక సీసం పద్యాన్ని చెప్తూ ఉన్నారు పత్తిపాటి రమేష్ నాయుడు గారు.
సభకు వందనం. ఈనాడు గురువులను గౌరవించడం కోసం ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నాని గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఎవరి పేరు చెప్తే పార్టీ శ్రేణులు ఉత్తేజితమవుతాయో, ఎవరి పేరు వినబడితే కార్యకర్తలు కార్యోన్ముఖులు అవుతారో, ఎవరి మాట కార్యకర్తలకు జవదాటని కోటలా నిలబడుతుందో, ఎవరి ధైర్యం తెలుగుదేశం కుటుంబ సభ్యులకు ఆత్మస్థైర్యాన్ని నింపుతుందో, ఎవరి కరచాలనం కోసం సాధారణ ప్రజలు ఎదురు చూస్తారో, ఆ పేరులో రెండు అక్షరాలు పలికేందుకు రెండు క్షణాలు, ఆ పేరులో రెండు అక్షరాలు పలికేందుకు రెండు క్షణాలు. చంద్రగిరి కోటపై తెలుగుదేశం జెండా రెపరెపలాడడానికి పట్టింది 30 ఏళ్లు. ఆ జెండా పాతిన వ్యక్తి తనొక గొప్ప శక్తి. ఆయన గారి పేరు పులివర్తి వెంకట మణిప్రసాద్ అలియాస్ నాని. అవినీతి పరుల గుండెల్లో గుణపమై, రౌడీ రాజకీయాల పాలిట శాపమై, అక్రమార్కుల పట్ల విక్రమార్కుడై, అన్నీ తానై, అందరిలో తానొక్కడై నిలిచాడు, గెలిచి నిరూపించాడు. నాని ఏమైనా కానీ, నాని ఏమైనా కానీ ఇస్తాడు కార్యకర్తలకు భరోసా, జనానికి అండగా నిలుస్తాడు హమేషా. తాను చంద్రగిరికి బినామీ కాదు, సృష్టించాడు ఓట్లతో సునామీ. ఇచ్చిన మాట కోసం నిలబడే తత్వం, లెక్క చేయడు ప్రాణాలను సైతం. ప్రజాసేవకై తన ధ్యాస, అదే తన చివరి శ్వాస. నాని ఓ బ్రాండ్, వినిపించేను పెద్ద సౌండ్. ఇప్పుడు సీసపద్యం అన్నగారి పైన. పులివర్తి సమవర్తి పుణ్యంబు చేతను, పులివర్తి సమవర్తి పుణ్యంబు చేతను, చంద్రగిరికి రాజు చక్రవర్తి, శాసన సభ్యులై సామ్రాట్టుగా నిలిచే, సాధించి చూపించే సమరశీలి, పేదల పాలిట పెన్నిదై నిలిచెను, పేదల పాలిట పెన్నిదై నిలిచెను, సంఘ సేవను చేయ సాహసించి, కార్యకర్తలతోడు శౌర్యంబు ప్రకటించి, బాధ్యత మరువని పాలకుండు చంద్రబాబు గారి చల్లని దీవెనలు అందుకొనుచు నాని ఆదుకొమ్ము. కరుణ చూపు మీకు కలియుగ దైవము, కరుణ చూపు మీకు కలియుగ దైవము, పత్తిపాటి కొలిచే ప్రణతులిడుచు. ధన్యవాదాలు.
చాలా బాగా చెప్పారు సార్. ఆ కలియుగ వెంకటేశ్వరుని కృప ఎప్పుడు మన పులివర్తి నాని గారి, అంటే గౌరవ శాసనసభ్యులు పులివర్తి నాని గారి అన్నపై ఉంటాయని, ఉండాలని ఆకాంక్షిస్తూ ఉన్నాము. Thank you.